నమ్మిన సిద్ధాంతంతో చివరి వరకు పోరాట ప్రజా ఉద్యమాలు కొనసాగించిన సురేందర్ కుమార్ సూరి స్ఫూర్తితో ఉద్యమాలు కొనసాగించాలని సిఐటి జిల్లా సహాయ కార్యదర్శి నల్లా సుధాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో పార్టీ కార్యాలయంలో సూరి రెండవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
క్రియాశీలకంగా పనిచేయడం జరిగింది. ఈ 30 సంవత్సరాల లోపల అనేక ఒడిదుడుకులు, అనేక ఆటుపోట్లు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు నేను వారి యొక్క సహచరునిగా, అతని యొక్క క్లాస్మేట్గా మేము అతని గ్రామ శాఖ కార్యదర్శిగా మూడు దఫాలు అంటే 9 సంవత్సరాలు, మండల కార్యదర్శిగా 9 సంవత్సరాలు, ఆ తర్వాత జిల్లా కార్యవర్గ సభ్యులుగా కొనసాగడం జరిగింది. అనేక మంది పార్టీలు మారిన అతని యొక్క మిత్రులు కానీ, గ్రామం లోపల కానీ, మండలం లోపల కానీ పార్టీలు తెలుగుదేశం, కాంగ్రెస్, లేకపోతే టీఆర్ఎస్ రకరకాల పార్టీలు మారుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ పార్టీ లోపల ఏ పదవి లేకపోయినప్పటికీ, ఏ పదవి ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ నేను నమ్ముకున్న సిపిఐ పార్టీని, నేను నమ్ముకున్న ఎర్ర జెండాను ఆ రోజు బండి పుల్లయ్యకు చాలా అనుచరుడుగా ఉండేటువంటి వాడు. బండి పుల్లయ్య పార్టీ మారినప్పటికీ కూడా బండి పుల్లయ్యతో నాకు సంబంధం లేదు, కేవలం ఎర్ర జెండా సిపిఐ కోసం మాత్రమే ఈ పార్టీలో ఉంటామని స్వయంగా నాతో అన్నటువంటి సందర్భం ఉంది. అంటే సిపిఐ పార్టీ పట్ల అతనికి ఉన్నటువంటి అచంచలమైనటువంటి విశ్వాసం, సిపిఐ పార్టీలే ఉంటా నేను చివరి వరకు అని అనేక సార్లు నాతో చెప్పడం జరిగింది. అందుకని అట్లాంటి ఒక నిబద్ధత, ఒక నిజాయితీ, ఒక పార్టీ పట్ల అంకిత భావం ఉండడం అనేది చాలా గర్వకారణం. అట్లాంటి వ్యక్తిని మేము కోల్పోవడం, అదొక అనుకోనటువంటి అనారోగ్యంతో గురికై చనిపోవడం, ఆయన లేనటువంటి లోటు ఈ కొరవి పట్టణం లోపల ముఖ్యంగా సిపిఐ పార్టీకి అనేక రకాల.